Audio Jungle.
నమస్తే, మనం ప్రస్తుతం ఇప్పుడు ప్రకాశం జిల్లా అద్దంకి నియోజకవర్గంలో ఉన్నాము. అద్దంకి నియోజకవర్గం అంటే గుర్తొచ్చేది ప్రతి ఒక్కరి ప్రజలందరికీ గుర్తొచ్చేది ఒకటే ఒకటి, ఇక్కడ గెలుపు మాత్రం గొట్టిపాటి గొట్టిపాటి అని అనిపిస్తుంది. కానీ గొట్టిపాటికి ధీటుగా జగన్మోహన్ రెడ్డి ఒక బ్రహ్మాస్త్రాన్ని వదిలారని ప్రజలందరూ భావిస్తున్నారు. ఆ బ్రహ్మాస్త్రం ఎవరో కాదు, ప్రజల నాయకుడు, ప్రజల్లో ఉండే నాయకుడు, కార్యకర్తల్ని తన సొంత అన్నదమ్ముల్లాగా తన హక్కున చేర్చుకునే నాయకుడు పి హనిమిరెడ్డి గారితో మనం ఉన్నాం ఇప్పుడు. నమస్తే సార్. అద్దంకి అంటే గుర్తొచ్చేది ప్రతి ఒక్కరు గొట్టిపాటి అంటున్నారు. గొట్టిపాటిని దాటి వెళ్ళే నాయకుడు ఎవరు లేరు అంటున్నారు. గత పాత ఎన్నికలు చూసుకుంటే బాచిన గరటయ్య గారు కానీ, మన కర్ణం బలరామకృష్ణమూర్తి గారు కానీ చాలా ఫైట్ చేశారు. కొన్నిసార్లు వాళ్ళకి వాళ్ళకి వాదాలు వివాదాలు చాలా జరిగినాయి, గొడవలు కూడా జరిగినాయి. కానీ అలాంటి సీట్లో, అలాంటి నియోజకవర్గంలో మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు దించడం బయట ప్రజల్లో కానీ చాలా పోటీ పోటా పోటీగా ఉంటుందని, ఈసారి ఖచ్చితంగా వైసీపీదే, ఇన్నిసార్లు గొట్టిపాటి గెలిచారు, గెలిచినా కానీ అభివృద్ధి ఏం లేదు అని అనే టాక్ వినిపిస్తుంది. మీరు గెలిస్తే ఏం చేయబోతున్నారు?
ఇక్కడ ఒక సమస్య కాదు, చాలా సమస్యలు ఉన్నాయి అద్దంకి ప్రాంతంలో. అందుకని ఆ సమస్యలు మొత్తం ఐడెంటిఫై చేసి అందులో చేయగలిగినవి, చేస్తే ప్రజలకు ఉపయోగపడేవి అదంతా కూడా ఒక మేనిఫెస్టో తయారు చేసుకున్నాను. నేను నిన్న రిలీజ్ చేశాను. అది ఆ మేనిఫెస్టో ప్రకారంగా ప్రతిదీ కూడా నేను ఫాలో అయ్యి ప్రతి పని చేయించి మళ్ళా నెక్స్ట్ ఎలక్షన్కి వస్తాను.
ఇప్పుడు ఈ గత పది సంవత్సరాల్లో గొట్టిపాటి రెండుసార్లు గెలిచారు, గరటయ్య మీద గారు కానీ ఇంతకుముందు వాళ్ళు కానీ. ఇప్పుడు మళ్ళీ కానీ గొట్టిపాటిని గెలిపిస్తే నియోజకవర్గం అలాగే యథాస్థాయిలో ఉండిద్దని అందరికీ తెలుసు. అదే మిమ్మల్ని గెలిపిస్తే అభివృద్ధి పదం వైపు నడిపిస్తారని చాలామంది అనుకుంటున్నారు. మీరు ప్రజలకు ఏం చెప్తారు? అలా అతన్నే గెలిపించాలంటారా మిమ్మల్ని?
అతన్ని గెలిపించడానికి ప్రజలు ఈసారి ఇష్టంగా లేరు. ఎందుకు లేరంటే గత ఇరవై సంవత్సరాలు చూస్తున్నారు అతన్ని, గొట్టిపాటి రవికుమార్ అనే వ్యక్తిని చూస్తున్నారు. ప్రజల్లో కూడా ఎట్లా అయిపోయిందంటే టీడీపీకి టీడీపీ కార్యకర్తలకు అదే ఉంది, వైసీపీ కార్యకర్తలకు అదే ఉంది. ఆ రోజుకి మాయమాటలు చెప్పి ప్రజల చేత ఓటు వేయించుకోగలిగితే తర్వాత వాళ్ళతో మనకి ఏం పనిలే అన్నట్టుగా గొట్టిపాటి రవికుమార్ ప్రయత్నిస్తాడు. అతను చేసే పని అది. అందువల్లే అతను సక్సెస్ అయ్యాడు ఫోర్ టైమ్స్ కూడా అని చెప్పి జనం అందరూ చెప్తున్నారు. అది జనం కూడా మా వాళ్ళు కొంతమంది అప్పట్లో నమ్మిన్నారు. ఈసారి అట్లా లేదు. సోషల్ మీడియా ద్వారా కానీ ఇంకొక రకంగా ప్రజలు చేత చాలా చైతన్యవంతులయ్యారు. ప్రజల్లో చాలా మార్పు వచ్చింది. ఈ మార్పు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి, పార్టీకి ఇక్కడ మంచి మెజార్టీ తీసుకొస్తుందని చెప్పి నేను భావిస్తాను.
గొట్టిపాటి వెనకాల ఒక సైన్యం ఉంది, ఒక రౌడీ ఉందని ప్రజల్లో విశ్వాసం ఉంది అతని గురించి. దాన్ని మీరు ఎలా ఢీకొంటారు?
ఆయన రౌడీయిజం కాదు, ఏది ఇక్కడ చేయటానికి ఇక్కడ చెల్లవు. గతంలో రోజులు వేరు, గతంలో పాలకులు వేరు. హనిమిరెడ్డి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇక్కడ భారీ మార్పు వచ్చి వస్తుంది. ఆ మార్పు చూపిస్తాను కూడా. ఈ రౌడీజాలు, ఈ బెదిరింపులు, ఈ బ్లాక్మెయిల్లు, ఈ రాజకీయాలన్నీ రాబోయే కాలంలో అన్నీ తుడిచిపెట్టుకుని పోతాయి. దళారీ వ్యవస్థ లేకుండా పోద్ది. పెత్తందారీ అనేవాడు లేకుండా పోతాడు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన నచ్చిన విధంగా ఇక్కడ పరిపాలన చేసి, జగన్మోహన్ రెడ్డి నచ్చే విధంగా ఇక్కడ పరిపాలన చేసి చూపిస్తాను.
ప్రకాశం జిల్లా వచ్చేసరికి ఎంతోమందికి ఇళ్ల పట్టాలు ఇచ్చారు. మరి అద్దంకి నియోజకవర్గంలో మీరు వచ్చిన తర్వాత, ఇన్ఛార్జిగా వచ్చిన తర్వాత ఎస్సీ కాలనీకి ఇళ్ల పట్టాలు ఇప్పించారని ప్రజలు అంటున్నారు. అది ఎంతవరకు?
ఇప్పించాను. చాలా ఎప్పటి నుంచో ఉన్న పెండింగ్, ఇరవై సంవత్సరాల నుంచి ఉన్న పెండింగ్ల పట్టాలన్నీ కూడా నేను చేయగలిగింది చేసి పెండింగ్. ఎందుకంటే సీఎం గారితో కొన్ని నాకు ఉన్న రిలేషన్స్ వల్ల ఏ పనైనా నేను చేయించగలుగుతాను. అద్దంకి ప్రాంతంలో ఏ పైనా నేను చేపిస్తాను. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా అద్దంకి గురించి చాలా సీరియస్గా ఉన్నారు. ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగులో మా పార్టీలో గెలిచి టీడీపీలోకి వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వద్దన్నా వెళ్ళొద్దన్నా అని అన్నాడు. సరే వెళ్ళనులే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరగా మా మాటలు చెప్పాడు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి మీ పార్టీలోకి వెళ్ళట్లేదన్నా నేను టీడీపీలోకి అని చెప్పి చెప్పి బయటకు వచ్చి అదే రోజున టీడీపీ పార్టీలో జాయిన్ అయ్యాడు. అంత మోసగాడు. అందువల్ల జగన్ మోహన్ రెడ్డి గారు ఈరోజు అతను విషయంలో సీరియస్గా తీసుకున్నాను.
అద్దంకి నియోజకవర్గానికి వస్తే నీళ్ళ కష్టాలు ఉన్నాయని, ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయని, గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు గొట్టిపాటి ఏం చేయలేదు, ఈసారైనా హనిమిరెడ్డి గారిని గెలిపించుకుందామని చాలామంది ప్రజలు అంటున్నారు.
నీళ్ళ కష్టాలు ఉన్నాయి ఇక్కడ, ట్రాఫిక్ సమస్య ఉంది మీరు అన్నట్లుగా, డయాలసిస్ పేషెంట్స్ ఎక్కువ ఉన్నారు, ఒక ఇంజనీరింగ్ కాలేజీ లేదు.
ఈ మన సింగరకొండ ప్రాంతంలో టూరిజం బాగా డెవలప్ చేయడానికి మంచి అవకాశం ఉంది. అవి అభివృద్ధి చేయలేదు, ఏమీ చేయలేదండి. ఇరవై సంవత్సరాల నుంచి అతను ఏమీ చేయలే. ఎలక్షన్ అప్పుడు వస్తున్నాడు, ఓట్లు వేయించుకు ఏదో ఒక నాలుగు మాయమాటలు చెప్తున్నాడు, ఓట్లు వేయించుకుంటున్నాడు, వెళ్తున్నాడు. ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది కాబట్టి గత ఆరు నెలల నుంచి తిరుగుతున్నాడు. అంత తప్ప మళ్ళీ ఎలక్షన్ అయిపోయిందంటే ఆయన కంటి కూడా కనబడ్డు. అనే పరిస్థితి ఇక్కడ ప్రజలందరూ కూడా గమనించారు. ఈరోజు నేను ఏ ఊరు వెళ్ళినంత భారీ స్పందన ఎందుకు వస్తుందంటే గొట్టిపాటి రవి మీద వ్యతిరేకత ఒకటి, సెకండ్ వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు అందించిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి కూడా అంతా కూడా తోడైనాయి. అలా గొట్టిపాటి రవి అన్ని శాపాలుగా మారిపోయినాయి అన్నీ.
ఇప్పుడు రీసెంట్గా ఒంగోలుకి యువగళంలో లోకేష్ వచ్చారు. ప్రకాశం జిల్లాని ఫార్మా హబ్గా మారుస్తానంటున్నారు. అక్కడికి వచ్చిన యువత మాత్రం మాకు ఉద్యోగాలు కావాలంటున్నారు. ఇంజనీరింగ్ చదివాము, బీటెక్ చేశాము, మాకు ఇరవై వేలు ఉద్యోగాలు ఇస్తామంటున్నారు. అది ఎంతవరకు ఫార్మాకు ఉపయోగపడుతుంది?
మీకు ఒక మాట చెప్పానా, జగన్మోహన్ రెడ్డి గారు ఈ బస్సు యాత్రలని, సిద్ధం సభలని ఇవన్నీ పెట్టి బాగా ఎక్కువ కష్టపడుతున్నాడు. కానీ ఈ రోజున్న పరిస్థితుల్లో వాస్తవంగా మాట్లాడాలంటే జగన్మోహన్ రెడ్డి గారు అంత కష్టపడాల్సిన పని లేదు. చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, వాళ్ళ మిత్రపక్షాలని ఫ్రీగా వదిలేస్తే వాళ్ళే మా గవర్నమెంట్ వచ్చేదానికి సహాయ సహకారాలు వాళ్ళే అందిస్తారు. ఎందుకంటే ఫస్ట్ ఉదయం పది గంటలకి చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ ఒక ఊర్లో జరిగింది అనుకుందాం. అదే మీటింగు అదే పది గంటలకి ఇంకొక చోట నారా లోకేష్ గారి జరిగింది అనుకుందాం. అదే మీటింగు అదే పది గంటలకి పవన్ కళ్యాణ్ గారిది ఇంకో చోట జరిగింది అనుకుందాం. చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారంటే నేను ఇది చేస్తానంటాడు. నారా లోకేష్ గారు ఏమంటారంటే అది చేయి నేను ఇంకోటి చేస్తానంటాడు. పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తారంటే అసలు ఇవన్నీ చేయడం అని వేస్ట్, సొద్దు వేస్ట్ అంటాడు. వాళ్ళు చెప్పే మాటలన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఇలా ప్రజలు చాలా చైతన్యవంతులయ్యారు. మన ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా చైతన్యం వచ్చింది. వాళ్ళ మాటలన్నీ గమనిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అసలు మామూలుగా ఒక్క ప్రచారానికి వెళ్ళకపోయినా సరే ఖచ్చితంగా గెలుపు అనేది జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవటం అనేది కన్ఫామ్ అని అందరూ చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుసు, పవన్ కళ్యాణ్ తెలుసు, నారా లోకేష్ తెలుసు. ఏది next government C M Jaganmohan Reddy గారు అని.
కానీ ఏంటంటే ఏదో ఒకటి చేయాలా, చేయకపోతే అసలు ఉన్న ఇది పార్టీ పోద్ది అని చెప్పి ఏదో చేస్తున్నాడు. అంత తప్ప ఇక్కడేమి ఆయన సాధించేది ఏమి లేదు చంద్రబాబు నాయుడు గారు.
ఉమ్మడి ప్రకాశం జిల్లాలో పన్నెండు స్థానాల్లో టీడీపీ బలంగా పోటీ చేస్తుంది. దానికి ఈసారి ఖచ్చితంగా టీడీపీని గెలిపించుకోవడానికి నారా లోకేష్ని దింపారు, నిన్న సంతనూతలపాడులో బాలకృష్ణని దింపారు, రేపు మూడో తారీఖు పవన్ కళ్యాణ్ గిద్దలూరులో రాబోతున్నారు. ఇదంతా పొలి పొలిటికల్ స్టంట్ అంటారా లేకపోతే ఏమంటారు?
వాళ్ళు ఎన్ని దిగినా ప్రజలు ఫిక్స్ అయ్యి ఉన్నారండి. వాళ్ళు ఎంత దిగినా ఎంత కష్టపడ్డా వాళ్ళు వాళ్ళు తిరిగే ప్రతి ఇది కూడా వాళ్ళ చెమట చెమట రూపంలో వచ్చే ప్రతి బిందువు కూడా వాళ్ళు వేస్ట్ చేసుకుంటున్నారు. జనం ఫిక్స్ అయి ఉన్నారు, జగన్ జగన్ అన్న జగన్ అన్న జగన్ అన్న జగన్ అన్న అని. ఈ ఈ పీరియడ్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి ప్రచారానికి వెళ్ళకపోయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారని చెప్పి నేను ఖచ్చితంగా భావిస్తా ఉన్నాను.
ప్రకాశం జిల్లాకు వచ్చేసరికి ఎన్నికల గుర్తు కన్నా ఎన్నికల్లో నిలబడే నిలబడే వ్యక్తుల ముఖాలు చూసి ఓటేసే వాళ్ళు ఉన్నారు అనేది వాస్తవం. కానీ ఇప్పుడు మీరు స్థానికంగా ఉన్న గొట్టిపాటిని ధీటుగా పోటీగా మీరు నిలబడుతున్నారు. మీరు ఎంతవరకు ఎంత మెజారిటీతో గెలిచే అవకాశం ఉంది?
నేను ఎంత మెజార్టీ అనేది కరెక్ట్గా చెప్పలేను, కానీ భారీ మెజార్టీ అయితే ఖచ్చితంగా వస్తుందని చెప్పి నాకు అనిపిస్తూ ఉంది. ప్రజల్లో స్పందన చూస్తూ ఉంటే ఏ ఊరు చిన్న ఊరు వెళ్ళినా వెయ్యి ఓటింగ్ ఉన్న ఊరు వెళ్ళినా వెయ్యి ముగ్గురు వెయ్యి మంది జనం వస్తున్నారు. అంటే ఇలాంటి పరిస్థితులన్నీ చూస్తూ ఉంటే ఖచ్చితంగా భారీ మెజార్టీ వస్తుంది. ఇప్పుడు గొట్టిపాటి రవి కూడా ప్రచారానికి తిరుగుతున్నాడు, తప్పులేదు తిరుగుతున్నాడు. జనం ఎక్కడ వస్తున్నారు? ఆ ఊర్లో వాళ్ళు ఎంతమంది వస్తున్నారు? సపోజ్ ఒక వెయ్యి ఓటింగ్ ఉన్న ఊరికి గొట్టిపాటి రవికుమార్ వెళ్ళాడు. వెళ్తే ఆ ఊర్లో జనం ఎంతమంది వస్తున్నారు? ఒక యాభై మందో అరవై మందో వస్తున్నారు. మిగతా అందరూ కూడా బయట నుంచి కూలీలు తీసుకొచ్చి ప్రచారానికి వీలు పెడుతున్నారు. మేము ఈరోజు కూలీలు పెట్టే పరిస్థితి లేదు. ఒక జగన్ జగనన్న అంటేనే జనం పరిగెత్తుకుంటూ వస్తున్నారు. ఇళ్లలో పాలు తీసుకునే వాళ్ళు కూడా పాలు తీసేది ఆపేసి ప్రచారం బండి వచ్చిందంటే బయటకు వచ్చి చూసిపోతున్నారు. జగన్ మీద జగన్ గారి మీద అంత కాన్ఫిడెన్స్ వచ్చింది జనానికి.
ఇప్పుడు మీరు అద్దంకి నియోజక ప్రజలకి అభివృద్ధి కావాలా, ఎప్పటిలాగే ఉండే అద్దంకి అలాగే ఉండాలా అనేది ప్రజలకి ఏ విధంగా?
నేను ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాను, ఇక్కడ మార్పు అయితే ఖచ్చితంగా తీసుకొస్తాను. అద్దంకి ప్రాంతంలో ఖచ్చితంగా మార్పు తీసుకొస్తాను. చాలామంది ఇక్కడ డిగ్రీలు ఇంజనీరింగ్ చేసి అందరూ కూడా క్వారీలకు ఫ్యాక్టరీలకు ఉద్యోగాలకు వెళ్తూ ఉన్నారు. ఉద్యోగాలు అంటే ఈ చిన్న చిన్న ఉద్యోగాలు, కానీ అవి ఉద్యో అవి ఆ ఉద్యోగాలు కాదు కావాల్సింది మా ప్రాంత ప్రజలకు.
మా ప్రాంత ప్రజలు పిల్లలందరూ కూడా మంచి డెవలప్మెంట్తో ఉండాలని చెప్పి, ఆర్థికంగా పుష్కలంగా ఉండాలని చెప్పి నేను ఖచ్చితంగా భావిస్తూ ఉన్నాను. దానికోసం అని చెప్పి చదువుకున్న ప్రతి పిల్లోడిని నేను ఇంట్లో ఉంచకుండా ఏదో ఒక కార్పొరేట్ సంస్థల ఉద్యోగం ఇప్పించి వాళ్ళ కుటుంబాన్ని ఆనందంగా ఉండేటట్టు చూస్తానని చెప్పి తెలియజేస్తాను.
అద్దంకి నియోజకవర్గానికి బలం ఉన్నోడు బలగం ఉన్నోడు కన్నా అభివృద్ధి చేసేవాడు కావాలని జగన్మోహన్ రెడ్డి తనని ఇక్కడికి నియమించారని, అద్దంకి నియోజకవర్గాన్ని మరొక సుందరవనంగా ఇక్కడ ఉన్న విద్యార్థులకి ఉద్యోగాలు కల్పిస్తానని, ఉన్న నీటి సమస్యల్ని తొలగిస్తానని, అత్యధిక మెజారిటీతో గెలుస్తానని, జగనన్నకి అద్దంకి నియోజకవర్గం గిఫ్ట్గా ఇస్తానని మాట ఇచ్చిన హనిమిరెడ్డి గారితో ముఖాముఖి చర్చా కార్యక్రమం ముగిసింది. ధన్యవాదాలు.